సరే, మొదటిసారి మీరు 83లో అభ్యర్థి కదా, మీ ఎంపిక ఎలా జరిగింది? మీరు ఊహించారా అప్పుడు మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎంపిక చేస్తారని? అలా ఎవరు చేశారు మిమ్మల్ని ఎమ్మెల్యేగా నిలబడం?
అట్లా అట్లా బతుకుతున్నటువంటి క్రమంలో ఈ ప్రాంతానికి ఆ పార్టీ ఆర్గనైజేషన్, ఆ పార్టీ కార్యకర్తలు వచ్చి మమ్మల్ని అందరినీ ఆ పద్ధతిలో ఇది చేసేవాళ్ళు, వాళ్ళతోటి తిరిగేవాళ్ళం. అప్పుడు 78 ఎన్నికల్లో ఎమ్మెల్యేని గెలిపించుకుంటే ఆ ఎమ్మెల్యే పనికి రాకుండా అయితే ఆయన్ని పక్కకు పెట్టేసి మళ్ళా
అంటే ఏం చేశాడు ఆయన? అంటే ఏం చేశాడు? అంటే మీ ప్రజా విధానాలకు వ్యతిరేకంగా ఏం?
పార్టీ విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ అసెంబ్లీ జరుగుతుంది. అసెంబ్లీలో ఈ రాజ్యసభకు ఎన్నుకునే వాళ్ళని, ఈ ఎమ్మెల్సీలుగా ఎన్నుకునే వాళ్ళని వీళ్ళకి ఓట్లు వేయాలి ఎమ్మెల్యేలు.
అవును.
అయితే ఈ పార్టీ ఓట్లు మనకు ఓట్లు వేయాలి తప్ప మనం ఓట్లు ఎవరికి బూర్జో పార్టీల వాళ్ళకి వేయటానికి వీల్లేదనేటువంటిది ఉండే. వీళ్ళు పార్టీ చెప్పిన మాట కాకుండా, పార్టీ చెప్పిన ఆలోచన కాకుండా ఆయన అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆ ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలతోటి ఆయన పోయి ఆ ఓట్లు వేయటం జరిగింది.
ఎవరికి వేసాడు అప్పుడు? ఎవరు రాజ్యసభకు నిలబెట్టారు? ఎవరు అప్పుడు ముఖ్యమంత్రి?
అప్పుడు ఎవరికో వేసాడు ఓటు, దాన్ని తప్పని చెప్పాము. అట్లనే తను ఇక్కడ కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు ప్రజలకు సంబంధించిన విషయాల్లో కూడా ఆయన ఆ పనిలో కాకుండా కొద్దిగా విరుద్ధమైనటువంటి పత్రులు ఉండటం వల్ల ఆయన్ని పార్టీ నుంచి పదవి నుంచి ఎలగొట్టారు. అయితే ఆ పదవి ఈయన వీళ్ళు ఎలగొడితే పోయే పదవి కాదు కదా, మళ్ళా రాజీనామా చేయాలా ఇవన్నీ కథలు ఉంటాయి.
అవునవును, ఎమ్మెల్యే. అవును.
ఆయన పోయి ఆ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతోటి కలిసి ఈ పార్టీ దగ్గర రాకుండా ఉండే. ఏదైతే మొత్తానికి 83 దాకా ఆయన ఎమ్మెల్యేగా కంటిన్యూ అయ్యాడు.
ఆయన ఎమ్మెల్యేగా కంటిన్యూ అయ్యారు.
ఈ మళ్ళా 81లో పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి. పంచాయతీ ఎన్నికల్లో ఈ ప్రాంతం నుంచి సర్పంచ్ అభ్యర్థుల్ని నిలబెట్టడం, గెలిపించడం. అప్పుడు కూడా మా ఈ పార్టీ సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ వాళ్ళని నిలబెట్టింది. ఈ ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అందరినీ గెలిపించుకుంది. ఈడ ఉసిరికాయ, ఈ పంచాయతీని ఉసిరికాయలపల్లి పంచాయతీ, ఈ ఉసిరికాయలపల్లి పంచాయతీకి ఇక్కడి నుంచి మొదలుకొని మా ఊరు దగ్గర నుంచి మొదలుకొని సీతారాంపురం, భాగ్యనగర్ తండా, పోలంపల్లి ఇవన్నీ కూడా ఒక పంచాయతీ అనమాట. అట్లా ఏడు నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నన్ను నిలబెట్టారు.
నిలబెట్టారు. ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచారు అప్పుడు?
ఈ అప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మా మా తొడదొరగూడెం, ఈ తండాలు, ఈ ఊరు అన్నీ కలిపి ఒక ఈ ఆర్గనైజేషన్లో ఉన్నాయి. ఈ ప్రజాపంథా పార్టీ ఆర్గనైజేషన్లో ఉండి అవతల ఉన్న వాళ్ళంతా కూడా కాంగ్రెసు, సిపిఐ, సిపిఎం.
హ్మ్. హ్మ్.
81లో తెలుగుదేశం పార్టీ లేదు, అప్పుడు లేదు.
లేదు. లేదు. అప్పటికి లేదు.
వాళ్ళందరూ వాళ్ళు అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నారు, వాళ్ళు పోటీలో ఉన్నారు. మేము ఇక్కడి నుంచి మేము పోటీలో ఉన్నాం. మా పార్టీకి సంబంధించినటువంటి విషయంలో
హ్మ్. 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 హ్మ్.
మేము అప్పుడు 81లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో 41 ఓట్లు, 41 ఓటుతోటి నేను గెలిచాను.
మెజారిటీతో గెలిచారు. హ్మ్.
2 సంవత్సరాలకే 82 పూర్తిగా పోయే నాటికే 83 ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు రావడం జరిగింది. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళా ఇక్కడి నుంచి నన్ను అభ్యర్థిగా నిలబెట్టారు. 78లో 300 మెజార్టీతో గెలిచినటువంటి అసెంబ్లీ స్థానం 3000 మెజార్టీతోటి మళ్ళా గెలటం, 3000 మెజార్టీతోటి గెలిచాము.
ఫస్ట్ టైం 3000 మెజారిటీతో గెలిచారు. సరే, 83లో మీరు ఎమ్మెల్యే అనేది పార్టీ నిలబెట్టింది. మీరు ఎట్లా ఫీల్ అయ్యారంటే, మీరు అప్పటికి జస్ట్ సర్పంచ్గానే పనిచేశారు, 2 ఏళ్ళ అనుభవం ఉంది. సో ఎమ్మెల్యేగా అని వాళ్ళు పార్టీ ప్రకటించినప్పుడు మీ ఫీలింగ్ ఏంది అసలు?
నాకు పెద్ద ఫీలింగ్గా ఏమీ అనిపించలేదు.
ఆ!
పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు, ఆ కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొంటుండేవాళ్ళం.
హ్మ్.
ప్రజా సమస్యలకు సంబంధించిన విషయానికి వస్తే ఈ ప్రాంతం అంతా ఒక చీకటి లోయ లాంటిది.
హ్మ్.
ఈ ఇల్లెందు కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో, గుండాల, ఆలపల్లి, ఇల్లెందు, బయ్యారం, ఇటు టేకులపల్లి, ఈ ప్రాంతం అంతా కూడా ఒక దారి తోవలేనటువంటి పరిస్థితి, వెలుతురు అనేటువంటిది లేనటువంటి పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
ఏదైతే మొత్తానికి 78లో గెలిచినా ఏమి పనులు జరగలేదు, పనులు చేయించుకోలేదు.
హ్మ్. హ్మ్.
అంతకు ముందున్నటువంటి ప్రభుత్వాలు కానీ, అంతకు ముందున్నటువంటి పాలకులు కానీ మరి ఏమైనా చేశారా చేయలేదా అనే దానికి వస్తే ఏమీ లేదు ఇక్కడ.
హ్మ్.
ఏదైతే మొత్తానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అడవిలో దొరికే కాయలు, పండ్లు, గడ్డలు వీటితోటి జీవిస్తున్నటువంటిది. వ్యవసాయం కూడా అసలు డెవలప్మెంట్ లేదు, వ్యవసాయం ఎట్ట చేయాలనో తెలవనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితులలో ఈ పార్టీకి సంబంధించిన ఆర్గనైజేషన్ వచ్చిన తర్వాత మాకు కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ ఆ విధమైనటువంటి,
మొదటి ఎన్నికల్లో మీరు ఎంత ఖర్చు అయింది మీకు ఫస్ట్ ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో?
నాకు తెలిసి మేము ఖర్చు అనేటువంటి విషయానికి నాకు తెలియదు.
పార్టీ పెట్టుకుందాం.
పార్టీ పెట్టుకుంది, పార్టీకి సంబంధించింది.
ఓకే. అదే ఆ కరపత్రాలు వేయడము, ప్రచారం.
అప్పుడు వాళ్ళు కరపత్రాలు, పోస్టర్లు, ఈ ప్రచారానికి సంబంధించినటువంటి విషయంలో ఈ ప్రాంతంలో ప్రజలందరూ పోయేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా జరిగింది.
మీ ఎంత అయి ఉండొచ్చు మీ హ్మ్.
ఆనాడు 50-60 వేలు ఖర్చు అయి ఉంటుందని నేను అనుకున్నా.
ఓకే. మీ ప్రత్యర్థి ఎవరు అప్పుడు ఆ ఎన్నికల్లో ప్రధాన ప్రత్యర్థి?
అప్పుడు ప్రధాన ప్రత్యర్థికి సంబంధించిన విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఉన్నాడు, ఈ పూనెం రామచంద్రయ్య అని
హ్మ్. హ్మ్. ఆయన.
ఆయన.
ఓకే. ఆయన
ఇక సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీలకు సంబంధించిన విషయానికి వస్తే వాళ్ళు అలయన్స్ అనే పేరుతోటి వాళ్ళు కలిసి చేసేవాళ్ళు.
కాంగ్రెస్‌తో. ఆ! ఓకే.
వీళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలు వాళ్ళే, వీళ్ళిద్దరు కలిసేవాళ్ళు.
ఓకే. హ్మ్.
అట్లా ఉండేది.
ఓకే.
ఆ తర్వాత 83 నుంచి తెలుగుదేశం కూడా వచ్చింది, వాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అప్పుడు ఎన్టీఆర్ ప్రభంజనం రాష్ట్రమంతా వీచింది కదా సార్! మీ దగ్గర దాని ఎఫెక్ట్ ఏమి పడలేదా? ఎన్టీఆర్ ఇక్కడొచ్చి
మా దగ్గర మా ప్రాంతంలో ఈ ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా మా ప్రభంజనమే ఉందిలే కానీ
అప్పుడు ఎన్టీఆర్ ఇక్కడొచ్చారా? ప్రచారం చేశారా?
వచ్చిండు ఎన్టీఆర్ కాన్స్టిట్యున్సీ ఇల్లెందు, కొత్తగూడెం, పాల్వంచ, భద్రాచలం దాకా ఆయన ప్రచారం చేసిపోయిండు, పోయారు.
మీ కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఆ! ప్రచారం చేశారు. జనం పోయారా బానే సభలకప్పుడు? ఆ!
ఆయన నాయకుడిగా పోయారా, సినిమా హీరో యాక్టర్గా పోయారా, మొత్తానికి అప్పుడు కూడా జనం బాగానే పోయారు. అయినా ఓట్ల
హ్మ్. మీకేమనిపించింది? జనం అట్లా ఎళ్తుంటారు కదా ఎన్టీఆర్ సభలకి. మీకెక్కడైనా అనిపించిందా? అరే! ఇంతమంది ఆయన సభలకు వెళ్తున్నారు. మరి ఏంటి నా పరిస్థితి అని ఎక్కడైనా ఫీల్ అయ్యారా?
అటువంటిది ఏమీ లేదు.
ఓకే.
ఆ పరిస్థితులు, అటువంటి వాతావరణం మాకెప్పుడూ ఎదురుకాలేదు. ఇప్పుడు కూడా అటువంటిది ఏమీ లేదు. ఇలా కేసీఆర్ మీటింగులకి జనం పోతున్నారు, రేవంత్ రెడ్డి మీటింగులకి జనం పోతున్నారు.
హ్మ్.
వాళ్ళకి బీజేపీ, ఇవాళ బీజేపీ వాళ్ళకి కూడా జనం పోతున్నారు. ఏం లేదు, జనం
పోవడం వేరు, ఓటేయడం వేరు.
ఓటు వేయటం వేరు.
సార్, ఫస్ట్ టైం మీరు అసెంబ్లీకి వెళ్ళారు కదా! ఎన్టీఆర్ అప్పుడు సీఎం. మీ బాగా గుర్తున్న సంఘటన ఏంది? ఫస్ట్ టర్మ్‌లో మీరు ఎమ్మెల్యేగా ఎన్టీఆర్‌తో ఎప్పుడైనా ఇంటరాక్ట్ అయ్యారా? ఇంటరాక్ట్ అయినప్పుడు ఆయన ఎలా స్పందించారు మీ ఏదన్నా విషయంలో?
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధికి సంబంధించిన విషయంలో రిప్రజెంట్ చేయటానికి పోయేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అట్లే ఈ పోడు భూములకి పట్టాలు కావాలనేటువంటి విషయంలో ఆయన్ని కలవటానికి మా పార్టీగా మా నాయకత్వం పోయింది.
హ్మ్.
అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు హైదరాబాద్లో పెద్ద ప్రోగ్రాం పెట్టాం.
హ్మ్.
ఒక 20,000 మందితోటి ఊరేగింపు. ఈ ఇక్కడి నుంచి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాదు ఈ ప్రాంతాల నుంచి సేకరించినటువంటి పోడు భూముల పట్టాక దరఖాస్తులు ఒక చిన్న లారీలో పట్టకపోయామన్నమాట, లారీకి వేసుకుని పోయామన్నమాట.
హ్మ్. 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 దరఖాస్తులన్నీ లారీకేసుకెళ్లారు. <laughs> ఓకే.
అవన్నీ తీసుకొచ్చి అక్కడ ఇప్పుడు పాత
హ్మ్.
సెక్రటేరియట్ ఉండే, అందులో ఎన్టీ రామారావు నుండి టైం తీసుకొని తీసుకుపోతే ఇవన్నీ నేనేం
అవును. లారీని సెక్రటేరియట్‌కి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాము.
ఆ!
ఈ కాగితాలన్నింటినీ మళ్ళీ ఇప్పుడు ఆడికి పోయిన తర్వాత తలాయిని పట్టుకున్నాంలే.
హ్మ్.
మా నాయకత్వం ఇప్పుడు డెలిగేషన్కి పోవాల్సిన నాయకత్వం తలాయిని పట్టుకొని పోయాం.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఛాంబర్లో పెట్టినాము.
హ్మ్.
ఇవన్నీ నేనేడ చూస్తా, నేనేం చేస్తా, ఇది నాకు సంబంధించింది కాదు కదా, సెంట్రల్ గవర్నమెంట్ చేయాల్సింది, ఫారెస్టు సెంట్రల్ గవర్నమెంట్ది, మేము చేసింది కదా, కాకపోతే మీ తరపున నేను ఒక దరఖాస్తు పంపిస్తాను అని చెప్పినటువంటిది ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లే ఆయన దగ్గరికి టైం తీసుకోవటానికి పోవాలంటే అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి మాట్లాడి టైం తీసుకునే వాళ్ళం.
హ్మ్.
ఆయన దగ్గరికి ఒకసారి మా నాయకత్వం ఈ సమస్యల మీద, ప్రజా సమస్యల మీద రిప్రజెంట్ చేయటానికి వెళ్ళటం జరిగింది. మాదాల నారాయణ స్వామి అప్పుడు మా పార్టీ ఇప్పుడు చీలిపోయి 3-4 గ్రూపులుగా ఉంది, కానీ అప్పుడు ఒక పార్టీగానే ఉన్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆనాడు వేములపల్లి వెంకటరామయ్య గారు, మాదాల నారాయణ స్వామి, ఈ పెద్ద మనుషులతోటి నేను ఆయన ఇంటికి వెళ్ళాను.
హ్మ్.
అప్పటికే ఆయన మాకు వచ్చింది 6 గంటలకి టైం పొద్దున.
పొద్దున్న. హ్మ్.
మేము పోయేటప్పటికే ఆయన ఇల్లంతా నిండిపోయి ఉన్నారు.
హ్మ్.
ఆయనకు సంబంధించినటువంటి విషయం ఏంటి అంటే మళ్ళీ 6 గంటలకి మా అందరినీ కలిసి మళ్ళీ బయటికి వెళ్తాడనమాట.
హ్మ్.
ఆయన టైం అట్టుండేది.
హ్మ్.